Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి పాసీలింగ్లో వైరింగ్ అయితే లాగడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు. వీటికి వచ్చేసి మేము పైప్స్ అయితే కొట్టలేదండి, ఓన్లీ ఫ్లెక్సిబుల్ పైప్ అయితే వేసామన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, పైపు కొట్టకుండా ఫ్లెక్సిబుల్ పైప్ అయితే ఈ విధంగా వేయడం అయితే జరిగింది. ఇలా నాలుగు సైడ్ల నాలుగు ఫ్లెక్సిబుల్ పైప్ అయితే వేసుకొని ఒకటి సెంటర్లో ఫ్యాన్కి అయితే వదిలేసాము. అండ్ ఇంకొకటి వచ్చేసి రూప్ లైట్ కూడా ఇచ్చేసామన్నమాట. పైపులు కొట్టకుండా ఫ్లెక్సిబుల్ వేస్తే ఈ విధంగా వర్క్ ఉంటుందండి, చూడొచ్చు. ఈ విధంగా పైపులు కొట్టుకుంటే మనకు చాలా నీట్గా వర్క్ అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకు అయితే చేయమని చెప్పారనమాట, అందుకోసానికైతే సింపుల్గా అయితే చేసామన్నమాట మేము. వీటికి పాసిలింగ్ అయితే ఎక్స్ట్రా అమౌంట్ అయితే ఏం ఇవ్వట్లేదు, అందుకోసానికైతే ఫ్లెక్సిబుల్ పైప్ అయితే వేసుకొని ఇలా చేయడం అయితే జరిగింది. ఇక్కడ కూడా చూడొచ్చు, బెడ్రూమ్లో కూడా ఈ విధంగా అయితే వేసుకొని ఇలా అయితే చేయడం అయితే జరిగింది. పైపులు వేయకుండా ఫ్లెక్సిబుల్తోని వేసినట్లయితే వర్క్ అయితే ఈ విధంగా ఉంటుందండి. పైపులతోనైతే కొద్దిగా బడ్జెట్ అయితే ఎక్కువైతుంది, వాటికైతే కాస్ట్ ఎక్కువైతుంది. అందుకోసానికైతే మనకు అలా పైపులు వద్దని చెప్పి ఈ విధంగా వేయమని చెప్పారనమాట. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you watching. Bye.